భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు అభిషేక్, నిజామాబాద్ నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. రండి కలిసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన మా దేవ, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం మధ్యప్రదేశ్లోని రత్లాం జిల్లాలో ఉన్న 8 మండలాలు, 1080 గ్రామాల గురించి, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల గురించి, వారి రక్షణ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభువా, ఇంకెందరైతే నిన్ను తెలుసుకోనటువంటి ప్రజలున్నారో వారు నిన్ను నిజరక్షకునిగా స్వీకరించుటకు వారి హృదయాలను మీరు ప్రేరేపించండి. నీ సేవకులను ఆయా ప్రాంతాలలో మీరు లేవనెత్తి సువార్త కొరకు పంపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ యొక్క ప్రాంతాలని పరిపాలిస్తున్నటువంటి నాయకులను, అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం. నీతిగా వారు పరిపాలించుటకు, న్యాయముగా పరిపాలించుటకు వారిని మీరు ప్రేరేపించండి. అలాగే ప్రభువా, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయన ప్రభు వ్యక్తిని బట్టి, ప్రాముఖ్యంగా ఈ కోవిడ్ సమయంలో వారికి కావలసినటువంటి నిత్యవసర సరుకులను, కావాల్సినటువంటి సమస్తాన్ని మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అన్నిటికంటే ప్రాముఖ్యంగా గడిచినటువంటి నాయన ప్రభువా, ఈ రోజులన్నిటిలో ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థనా వీరులందరినీ బట్టి, వారి కుటుంబాలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారికి కావలసిన సమస్తాన్ని మీరు అనుగ్రహిస్తూ ఇంకను పట్టుదలతో మా దేశం కొరకు ప్రార్థన చేసేవారిగా, బాధ్యత కలిగిన వారిగా, మెలకువ కలిగిన వారిగా ఉండుటకు సహాయాన్ని అనుగ్రహించమని ఈ చిన్ని ప్రార్థన నీ సన్నిధిలో సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.